ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ Chirumamilla Murali Manohar. Ayurveda సంహిత ఈ కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని, ప్రాచీన Ayurveda రహస్యాల్ని తెలుసుకోబోతున్నారు. ఆకలింపు చేసుకొని ఆచరిస్తే ఈ అంశాలు మీ మొత్తం జీవితాన్ని అనూహ్యంగా మార్చేస్తాయి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని తిరిగి పొందేలా చేస్తాయి. ఆరోగ్యాన్ని ఇచ్చే కూరగాయల జ్యూస్ వీటిని తెలుసుకుందాం. ఆరోగ్యాన్ని అందించడంలో కూరగాయల్ని అలాగే పండ్లని వీటిని మించిన ఉండవు. అలాంటి వాటితో చేసిన కొన్ని జ్యూసుల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా చెప్పుకోవాల్సింది బీట్రూట్ జ్యూస్ గురించి.
మీకు ఎప్పుడూ నీరసంగా అనిపిస్తుందనుకోండి, బీట్రూట్ని జ్యూస్ రూపంలో తీసుకోండి. ఈ బీట్రూట్ జ్యూస్ తాగటం అలవాటు చేసుకుంటే మంచి ఉపయోగం జరుగుతుంది. నీరసం నుంచి మీరు బయటపడతారు. 2 లేదా 3 రోజులకు ఒకసారి ఒక గ్లాసుడు బీట్రూట్ జ్యూస్ తాగుతూ ఉంటే కొన్ని రోజుల్లోనే ఈ నీరసం అనే సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడతారు. దీన్ని తాగడంతో శరీరానికి కావాల్సిన చక్కెర సమపాళల్లో అందుతుంది. నీరసం మీ దరిచేరదు. దీని నుంచి విటమిన్ బి, విటమిన్ సి ఇవన్నీ కూడా పుష్కలంగా అందుతాయి. అన్నిటికి మించి మరొక ఉపయోగం ఈ బీట్రూట్ జ్యూస్తో ఉంది. రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. ఇక తర్వాత చెప్పుకోవాల్సింది కాకర గురించి. దీని పేరు చెబితే చేదు అని చాలా మంది దూరం జరుగుతూ ఉంటారు. కానీ కాకర చేసే మేలు చాలా ఎక్కువ. ఈ కాకరలో షుగర్ ఉండదు కాబట్టి డయాబెటిక్స్కి చాలా మంచిది. కాకరకాయల నుంచి తీసిన జ్యూస్ని మీరు నేరుగా తాగొచ్చు. 1 నుంచి 2 టేబుల్ స్పూన్లు. ఇలా తాగలేకపోయారనుకోండి, అంటే బాగా చేదుగా ఉంటుంది కదా, అప్పుడు పావు కప్పు జ్యూస్ని ఒక అర గ్లాసు మజ్జిగకి కలిపి ఆ మజ్జిగ తాగండి. దీంతో ఈ షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇక తర్వాత జ్యూసు పుచ్చకాయ జ్యూస్. రోజులో మనిషికి కావాల్సిన ఖనిజాలు, అలాగే వేరే పోషకాలు, అడిగి మించి ఉప్పు ఒక గ్లాసుడు పుచ్చకాయ రసం తాగితే చాలు మీకు అందుతాయి. డీహైడ్రేషన్ సమస్య దరిజారకుండా ఇది కాపాడుతుంది. అంటే నిర్జలీయత రాకుండా ఇది సహాయపడుతుంది. ఇది శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాన్ని బయటికి పంపించేస్తుంది. దీన్ని ఎంత తాగినా కూడా కొంచెం కూడా బరువు పెరగరు మీరు. కాబట్టి బరువు పెరుగుతాం అన్న భయం దీంతో ఉండదు. ఇక తర్వాత చెప్పుకోవాల్సింది క్యారెట్ జ్యూస్. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండేటటువంటి కూరగాయ ఇది. చర్మ సంబంధ సమస్యలు, కళ్ళ సమస్యలు ఇవి ఒకవేళ మీకుంటే అప్పుడు ఈ క్యారెట్ జ్యూస్ తాగితే మంచి ఫలితం కనిపిస్తుంది. అంటే వీటి నుంచి త్వరగా బయటపడటానికి ఈ క్యారెట్ జ్యూస్ మీకు సహాయపడుతుంది. రోజు ఒక గ్లాసు క్యారెట్ జ్యూస్ తాగితే చాలు, చర్మం మిలమిలా మెరిసిపోతుంది. ఇలా మీకు అనువైన, మీకు వీలైన, మీకు అవసరమైన కాయగూరల నుంచి జ్యూస్ తయారు చేసుకొని తాగుతూ ఉంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే ఈ వ్యాధుల నుంచి మీరు బయటపడగలుగుతారు. చూశారు కదా, ఇది విషయం. ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తాను. అలాగే ఇందులోని విషయాల మీద మీకు అవగాహన పెరిగిందని భావిస్తాను. దీనిలోని విషయాలు నలుగురికి చేరేలాగా, 10 మందికి ఉపయోగపడేలా మీ వంతు సహాయం మీరు చేయండి.
మళ్ళీ ఇదే కార్యక్రమంలో మనం కలుసుకున్నప్పుడు ఇలాంటి మరొక ఆసక్తికరమైన అంశాన్ని తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, MD Ayurvedam, Raksha Ayurvedic centre, Sarathi studios road, opposite state home, Ameerpet, Hyderabad 73. Phone 9177445454.